మగవారిలో వీర్యకణాల సంఖ్యను పెంచడంతో పాటు వాటిని ఆరోగ్యంగా ఉంచడంలో ఏమి ఆహార పదార్థాలు తీసుకోవాలో మీకు చెప్పగలుగుతాను. ముఖ్యంగా వీర్యకణాల సంఖ్యను పెంచడంతో పాటు వాటిని ఆరోగ్యంగా ఉంచడంలో మునగాకు, మునక్కాయలు సహాయపడతాయి. వీటిలో vitamin A, C, E, zinc, anti ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి టెస్టోస్టెరాన్ పనితీరును మెరుగుపరిచి స్పెర్మ్ కౌంట్ రెట్టింపు చేస్తాయి. అలాగే ఆకుకూరలు, పాలకూర, తోటకూర వంటి ఆకుకూరలో ఐరన్, ఫోలేటు, మెగ్నీషియము, యాంటీ ఆక్సిడెంట్లు వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి వీర్యకణాలు డ్యామేజ్ కాకుండా కాపాడడమే కాకుండా వాటి కదలికలను మెరుగుపరుస్తాయి. వీర్యకణాలు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆకుకూరలు తీసుకుంటే బాగుంటుంది. కావున ఈ ఆకుకూరలు మనకి ఎప్పుడు మార్కెట్లో దొరుకుతాయి, ఎప్పుడు లభించే కూరలే ఆకుకూరలే. కాబట్టి మనం ఇవి తీసుకుంటే మన యొక్క వీర్యకణాలని అభివృద్ధి చెందించుకోవడానికి, ఆరోగ్యంగా ఉండేటట్టు చేసుకోవడానికి కూడా ఇవి తోడ్పడతాయి. అలాగే బాదం గింజలు, బాదం గింజల్లో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్లు, జింకు, మెగ్నీషియం వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నుంచి స్పెర్మ్ కణాలు డ్యామేజ్ కాకుండా కాపాడుతాయి. వీర్య కణాల సంఖ్య కూడా నాణ్యతను పెంచుతాయి. ఈ బాదం గింజలు కూడా మాకు ఈ విధంగా ఉపయోగపడతాయి. వీర్య కణాల సంఖ్యను పెంచుతాయి, వాటిలో నాణ్యతను పెంచుతాయి, క్వాలిటీని కూడా. అలాగే గుమ్మడి గింజలు మనం ఇప్పుడు చూస్తూ ఉంటాం కదా, దొరుకుతూ ఉంటాయి గుమ్మడి గింజలు, మార్కెట్లో కూడా దొరుకుతాయి ఇవి. ఇవి కూడా మనం వీర్యకణాలు ఉత్పత్తి పెరగడానికి కూడా ఎలా ఉపయోగపడతాయి. వీర్యకణాల ఉత్పత్తి పెరగడానికి జింక్ చాలా అవసరం. ఇది గుమ్మడి గింజలు కావాల్సినంత ఉంటుంది. ఈ గుమ్మడి గింజలు రెగ్యులర్గా తినడం ద్వారా టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరిగి స్పెర్మ్ కౌంట్ రెట్టింపు అవుతుంది. అలాగే మనకు తెలిసిందే వాల్నట్స్. వాల్నట్స్ కూడా రెగ్యులర్గా తినడం వల్ల వీర్యకణాలు హెల్తీగా ఆరోగ్యంగా ఉండేటట్టు సహాయపడే zinc, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లభిస్తాయి. అలాగే హార్మోన్ బ్యాలెన్స్ కూడా బాగుంటుంది. అంటే వాల్నట్స్ కూడా తింటే వీర్యకణాలకి బాగుంటుంది. అలాగే అరటిపండు, అరటిపండు మనకు ఎప్పుడు దొరికేది సామాన్యంగా మార్కెట్లో. అరటిపండ్లలో విటమిన్ B6, bromelain, magnesium వంటి పోషకాలు ఉంటాయి. ఇవి కూడా టెస్టోస్టెరాన్ లెవెల్స్ని మంచి పెంచి వీర్యకణాల ఉత్పత్తికి రెట్టింపు చేస్తాయి. స్పెర్మ్ ఎల్లప్పుడూ హెల్తీగా ఉండేటట్టు అరటిపండ్లు తినడం మంచిది.
మన స్పెర్మ్ హెల్తీగా ఉండాలంటే అరటిపండు తింటే ఇది కూడా ఆరోగ్యానికి మంచిది. అలాగే దానిమ్మ పళ్ళు, దానిమ్మ గింజల్లో కూడా యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఇవి ఆక్సిడేటివ్ ఒత్తిడి నుంచి వీర్యకణాలు కాపాడుతాయి. ప్రతిరోజు ఒక గ్లాసు దానిమ్మ రసం తాగితే వీర్యకణాల సంఖ్య నాణ్యత బాగుంటుంది. అలాగే ఈ విధంగా మనం ఎప్పుడు దొరికే మార్కెట్లో దొరికే ఫ్రూట్స్ ఏవి. అలాగే ఉసిరికాయల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి వీర్యకణాల సంఖ్యను పెంచుతాయి. టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరగాలంటే ఈ ఉసిరి తినడం మంచిది. అలాగే మెంతులు కూడా జింకు, మెగ్నీషియం వంటి పోషకాలు ఉంటాయి. మెంతులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కూడాను. ఇవి టెస్టోస్టెరాన్ లెవెల్స్ని పెంచడంలో కూడా సహాయపడతాయి. తద్వారా వీర్యకణాలు హెల్తీగా ఉంటాయి. ఈ రకంగా ఈ కొద్దిపాటి ఆహార పదార్థాలు తినడం వల్ల మీలో వీర్యకణాలు హెల్తీగా ఉంటాయి, అభివృద్ధి చెందుతాయి, చర్మం కూడా హెల్తీగా ఉంటుంది, వీర్యకణాల కౌంట్ కూడా పెరుగుతుంది. కావున మంచి పోషకాలు ఉన్న ఆహార పదార్థాలు తినడం వల్ల మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. కొన్ని.